ప్రజా అవసరాలను గుర్తించలేక చేతకాని పరిపాలన చేసి ఆఖరికి చెత్తపై కూడా పన్ను విధించిన చెత్తపాలన గత ప్రభుత్వాన్నిదని రాష్ట పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మండిపడ్డారు ఈ మేరకు ఆయన సోమవారం నెల్లూరు నగరంలోని మైపాడుగేటు సెంటర్లో స్మార్ట్ స్ట్రీట్ కంటైనర్ల ఏర్పాట్లను పరిశీలించారు యుద్ద ప్రాతిపదికన పది రోజుల్లో పనులు పూర్తి చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు అనంతరం బోడిగాడి తోటలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న పార్కు పనులను మంత్రి ఆకస్మికంగా పరిశీలించారు పార్కు డిజైన్ ను మంత్రికి అధికారులు చూపించారు మూడు నెలల్లో పార్కు పనులు పూర్తి చేయాలని ఈ సందర్భంగా ఆయన ఆయన ఆదేశించారు అనంతరం మాట్లాడారు గత ప్రభుత్వం ప్రజా అవసరాలను గుర్తించలేదని చెత్త పరిపాలన సాగించిందన్నారు ఎనభై టన్నుల చెత్తను రాష్ట్రానికి వదిలి వెళ్లిందన్నారు చెత్త పన్ను వసూలు చేసి చెత్త తొలగించడం మర్చిపోయిందని అక్టోబర్ రెండో తేదీ కల్లా చెత్తను తొలగించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇచ్చారని మంత్రి నారాయణ తెలిపారు అయితే ఇప్పటికే డెబ్బై ఎనిమిది లక్షల టన్నుల చెత్తను ప్రజా అవసరాలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నామని అందరూ తమ ప్రాంతంలో మంచి పార్కు కావాలని కోరుకుంటున్నారన్నారు అమరావతి రాజధానిలో గ్రీన్ అండ్ బ్లూ కి ముప్పై శాతం ప్రభుత్వం కేటాయించిందన్నారు పేదలు నివసించే బోడిగాడు తోటలు అన్ని హంగులతో పార్కును సిద్ధం చేస్తున్నామన్నారు పార్కులో కమ్యూనిటీ హాల్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు డిసెంబర్ కల్లా పార్కు పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని పార్కు అభివృద్ధికి ముందుకొచ్చిన బాలాజీ సింగ్ కి అభినందనలు తెలియజేశారు నెల్లూరు సిటీలో హామీలను మించి అభివృద్ధి చేసి చూపిస్తానని మంత్రి తెలిపారు ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్ ఇంజనీరింగ్ విభాగాధికారులు మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు డివిజన్ ప్రెసిడెంట్ గంగాధర్ టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు

టూ గ్లాస్ సార్ ఇది మొత్తం పద్దెనిమిది ఇక్కడ వచ్చేసి పీపర్ అన్ని బటర్ఫ్లై లాగా గార్డెన్ స్పే మొక్కలతో ఇక్కడ మనం చేస్తాము సెల్ఫీ పాయింట్ లాగా ఇక్కడ గత ప్రభుత్వం చెత్త పన్నేసి చెత్త ప్రభుత్వం ప్రజలకి ప్రజా అవసరాలు గుర్తించలా ఎంతసేపటికి అరాచక పరిపాలన చేశారు అక్కడికి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయారు ఎనభై ఐదు లక్షల టన్ను చెత్త పని వేసారు అదని ఫ్రీ చేసే కదా కానీ అదే మా ముఖ్యమంత్రి గారు లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో నా కార్డు వేసాడు నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అక్టోబర్ ఇరవై ఐదు అక్టోబర్కి ఎనభై ఐదు లక్షలు పూర్తి చేయాలని ఈ ఎనభై ఐదు లక్షలు దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల దాకా ఈరోజు పూర్తి చేశారు ఆ బ్యాలెన్స్ కూడా రేపు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేస్తున్నారు ఈ విధంగా ఈ ప్రభుత్వం ప్రజలకి ఏదైతే మాట ఇచ్చిందో మాట తప్పకుండా ఈ నేపథ్యంలోనే ప్రజా అవసరాలైనటువంటి అనేక ఉన్నాయి వాటిలో అతి ముఖ్యమైనవి పార్కులు ప్రతి డివిజన్లో కావచ్చు ప్రతి కాలంలో కావచ్చు పెద్దలు పిల్లలు కోరుకునేది ఏంటంటే ఒక చక్కటి పార్కు కావాలని కోరుకుంటారు ఉదయం కానీ సాయంకాలం కానీ మా ముఖ్యమంత్రి గారు అయితే ప్రత్యేకంగా వారు దీని మీద ఒక శ్రద్ధ పెట్టి ఎవ్రీ మంత్ ఒకసారి దీని మీద డిస్కస్ చేస్తున్నారు ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మొత్తంలో గ్రీన్ కార్పొరేషన్ ద్వారా అనేక పార్కులు డెవలప్ చేస్తున్నాం రివర్ ఫ్రంట్ అమరావతి క్యాపిటల్ సిటీ గ్రీన్ అండ్ బ్లూ థర్టీ పర్సెంట్ ఈరోజు నెల్లూరు సిటీ నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరులో నలభై ఏడు పార్కులు ఉన్నాయి నలభై ఏడు పార్కులు టేకప్ చేశాం వాటిలో ముప్పై ఐదు పార్కులు పూర్తయినాయి అనేక మంది దాతల యొక్క సపోర్ట్ కూడా చేశారు నిజంగా వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఏ అయితే దీనికి సపోర్ట్ చేశారు వాళ్ళందరినీ కూడా అదేవిధంగా ఈ బోడిగోడతో తీసుకుంటే ఈ పక్కన యాక్చువల్గా పెన్నారి కట్టు ఉంది ఎంతో వేల మంది ప్రజలు యాక్చువల్కి ఉన్నారు పేదలు నిరుపేదలు నేను ఎలక్షన్స్ ముందు అయితే ఆ ఇళ్ళన్నీ తిరిగాను ప్రతి ఇంటికి ప్రతి గడప దొరికా అక్కడ మెజారిటీ ఏరియాలో ఉన్నవాళ్ళు ఎవరంటే చుట్టలు చుట్టుకునే మహిళలు బీడీలు చుట్టుకునే మహిళలు లేదా ఇళ్లలో చేసుకునే చేసుకునేవాళ్ళు లేదా వా నెలలో పది రోజులు పెయింట్ వర్క్ పోయేవాళ్ళు నెలలో పది పన్నెండు రోజులు ఎలక్ట్రికల్ వర్క్ పోయేవాళ్ళు పది పదిహేను రోజులు ప్లంబర్ నెలంతా ఉండదు వాళ్ళు కదా నెల అంతా వర్క్ ఉండదు సార్ రోజు ఐదు వందల నుంచి ఎనిమిది వందలు వస్తుంది మొత్తం మీద పది రోజులు పదిహేను రోజులు చేస్తాం మాకు వచ్చేది పదివేలు నుంచి పన్నెండు వేలు అలాంటి నిరుపేదలు ఉండారు అందుకనే అటువంటి నిరుపేదల యొక్క పిల్లలు చక్కగా ఆడుకోవటానికి ఒక మంచి పార్క్ చేయాలని ఉద్దేశంతో ఈ యొక్క ల్యాండ్ని పార్క్కి ఐడెంటిఫై చేసాం దీన్ని కూడా యాక్చువల్గా దాతలు ముందుకొచ్చారు అనిపించింది బాలా సింగ్ గారు వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ ఏకరే దీన్ని యాక్చువల్ ఒక మంచి పార్కు డెవలప్ చేస్తుందిగా ప్లాన్ ప్లాన్ చక్కటి ప్లాన్ గ్రీన్ కార్పొరేషన్ ఇచ్చారు ఆ ప్లాన్ ప్రకారం చేస్తారు ఈ పార్కును కూడా డిసెంబర్ లోపల డిసెంబర్ లోపల చక్కగా చేసి ఈ పేద ప్రజలు అవుతారు ఉన్నారు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఏదైనా మాటలు చెప్పే ప్రభుత్వం కాదు ఇది చేతల ప్రభుత్వం ఒక మంచి పార్క్ సెంట్రల్ ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కడుతున్నారు ఎవరైనా పిల్లలు ఒక యాభై మంది ఇరవై మంది ముప్పై మందితో బర్త్డే చేసుకోవాలన్నా వాళ్ళకి చుట్టూ గ్లాస్తో ఉండే ఒక రూమ్ కూడా కడుతున్నారు ఎందుకంటే పేదలు పేద పిల్లలు వాళ్ళ పిల్లలకు కూడా బర్త్డేలో చేసుకోవాలంటుంది దానికి మళ్ళీ ఒక కమ్యూనిటీ హాల్ బుక్ చేసుకోవాలంటే ఖర్చు అవుతుంది అంత భరించలేరు అందుకనే కొన్ని పార్కుల్లో ఇలా చుట్టూ గ్లాస్ ఉంటూ పైన స్లాబ్ వేసి ఒక రూమ్ కట్టుకున్నాను ఒక యాభై మంది నుంచి ఒక అరవై డెబ్భై మంది పిల్లలు చేసుకుని అట్లాంటిది కడుతున్నారు అదేవిధంగా ప్లే గ్రౌండ్స్ అదేవిధంగా పిల్లలకి ఏది కావాలి అవన్నీ జిమ్ ఎక్విప్మెంట్ ఎవ్రీథింగ్ ప్రతిదీ పద్దెనిమిది ఐటమ్స్తో చక్కటి పార్క్ని డిజైన్ చేశారు గ్రీన్ కార్పొరేషన్ ఇది డిసెంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజలకు హ్యాండ్ అవుట్ చేయడం జరుగుతుంది నెల్లూరు ప్రజలందరికీ నేను ఒకటే చెప్పేది కొద్దిగా ఓపీ పట్టండి ఏదైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చామో దానికంటే ఎక్కువ చేస్తాం దానికంటే ఇంజనీరింగ్ అప్పటికి ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తోన్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ ట్వెల్వ్ లాక్స్ పర్ సాధించిన ఘనత నారాయణదే ఏఐసిటి ద్వారా గుర్తింపు పొందిన ఐడియా ల్యాబ్స్ డ్రోన్స్ త్రీ ప్రింటర్ జునిపో నెట్వర్క్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ రోబోటిక్స్ ఐఓటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ల్యాబ్లు కలవు అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాల శాలలు నెల్లూరు మరియు గూడూరు